నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. మనం ఎక్కడున్నా తెలుగు భాష సంస్కృతిని కాపాడుకోవాలి, మంత్రి కందుల దుర్గేష్. అమ్మలాంటి మాతృభాష తెలుగు యొక్క ఔన్నత్యాన్ని భావితరాలకు తెలియజేయాలనే సంకల్పంతో థానేలో ఉన్న తెలుగువారంతా కలిసి తెలుగు మహాసభ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. Federation of Telugu Association of Maharashtra ఆధ్వర్యంలో థానే నగరంలోని డాక్టర్ కాశీనాథ్ ఘనేకర్ ఏసీ ఆడిటోరియంలో తెలుగు మహాసభను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, మహారాష్ట్రలోని థానే ప్రాంతంలో తెలుగు అసోసియేషన్ వారంతా కలిసి ఏర్పాటు చేసిన తెలుగు సభలో పాల్గొనడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. అమ్మలాంటి మాతృభాష తెలుగు భాషను కాపాడుకునేందుకు, దాని ఔన్నత్యాన్ని భావితరాలకు తెలియజేసేందుకు ఇక్కడ తెలుగువారంతా కలిసి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. మనం ఎక్కడున్నా తెలుగు భాష, సంస్కృతి, సాంప్రదాయాలను మర్చిపోకూడదన్నారు. మన భాష ఎంతో మధురమైనదని, దేశ భాషలందు తెలుగు లెస్స అని పేర్కొన్నారు. అందరం కలిసి ఐకమత్యంగా ఆర్థికంగా ఎదగాలని, ఒకరినొకరు చేదోడు వాదోడుగా ఉండాలని మహారాష్ట్ర థానేలో తెలుగు ఫెడరేషన్ పెట్టుకోవడం, ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాల నుంచి ప్రముఖులను ఆహ్వానించి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ను, జొన్న విత్తులను Federation of Telugu Association Maharashtra నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
సుదీర్ఘకాలం పాటు మహారాష్ట్రలో తెలుగు ప్రజల అభివృద్ధి కోసం నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి డాక్టర్ పివి రమణ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అన్నీ తానే, అన్నింటా తానే అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రులు జగన్ బాబు గారికి మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, ఆయన్ని సుప్రసిద్ధ సినీ గేయ రచయిత అని ఒక పదం చెప్పచ్చు, కానీ దానికి మించి తెలుగుతనం ఉట్టిపడేలాగా తన భాషను కానీ, తన యొక్క ఆహార్యం కానీ వితరణశీలత్వంతో ముందుకు వెళుతున్నటువంటి పెద్దలు గుప్తా గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గురువారెడ్డి గారు తెలంగాణ నుంచి విచ్చేశారు. అదేవిధంగా ముఖ్యంగా తెలుగు భాష కోసం వివిధ దేశాల్లో కూడా అనేక కార్యక్రమాలను చేపట్టి మనందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి సత్యమూర్తి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి 50 మందికి కూడా ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ, అన్నిటికంటే మించి ఏదో మేము కొన్ని కార్యక్రమాలు చేసి ఉండటం వల్ల, కొన్ని పదవులు చేయటం వల్ల వేదిక మీద కూర్చున్నాం. కానీ అసలు తెలుగు భాష యొక్క గొప్పతనం నిలబడాలంటే, ముందుకు సాగాలంటే దానికి కారకులు ముందు కూర్చున్నటువంటి మీరు మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో మనకి అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి ప్రేక్షకులైనటువంటి మీరు వస్తే అప్పుడు ఆ కార్యక్రమం తాలూకు గొప్పతనం ప్రపంచం నలుమూలలకి తెలుస్తుంది. 10 మంది కూర్చుని 10 మంది మాట్లాడుకుని వెళ్ళిపోతే అది సమంజసమైనటువంటి కార్యక్రమం కాదు. ఒక్క పిలుపుతోటి, జగన్ బాబు గారు ఇచ్చినటువంటి పిలుపుతోటి ఇంతమంది పెద్ద సంఖ్యలో ఇవాళ థానే ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగువారు, ముంబై కూడా కాదు, థానే ప్రాంతంలో ఉన్నారు. ఇంతమంది రావటం అనేటువంటిది నిజంగా ఆనందకరమైనటువంటి అంశంగా నేను భావిస్తూ మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఒక ప్రత్యేకమైన అంశం మీద జగన్ బాబు గారికి కానీ ఇతర ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారందరికీ కూడా నేను అభినందనలు తెలిపే కార్యక్రమం ఏంటంటే, ఎవరికి వారు విడివిడిగా కార్యక్రమాలు చేసుకునేటువంటి పరంపర కొనసాగుతున్నప్పుడు అది సంఘాలు కానివ్వండి, భాషా సంఘాలు కానివ్వండి, వివిధ కోణాల్లో విడిపోయి సొంతంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం పరిపాటి అయిపోయినటువంటి సందర్భంలో ఇక్కడ తెలుగు భాష కోసం కృషి చేస్తున్నటువంటి సంఘాలన్నీ కలిసి ఒక ఫెడరేషన్గా ఏర్పడి, ఒక ఎపెక్స్ బాడీగా ఏర్పడి, ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఈ కార్యక్రమం తాలూకు విజయం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఫెడరేషన్ అన్నారు, అన్ని సంఘాలు కలిసి ఏర్పరచుకున్నటువంటి సంఘం. మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశాలు. కారణం, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత వేరే రాష్ట్రం వచ్చి వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారిని కలిసి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఇది మొట్టమొదటిది అనేటువంటి మాటని ఆ అదృష్టం కల్పించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో మనం తెలుగు మాట్లాడే వాళ్ళ మధ్య కార్యక్రమాల్లో పాల్గొనటం ఒక ఎత్తు అయితే, ఇలా బయటకు వచ్చి ఎవరైతే ప్రవాసాంధ్రులుగా ఉన్నారో వారి మధ్య నిలబడి తెలుగు గురించి మాట్లాడుకోవటం, తెలుగు గొప్పతనాన్ని కీర్తించడం, ఇవి మనకి లభించినటువంటి అదృష్టంగానే ఖచ్చితంగా భావించాలి. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఈ వేదికకు కానీ ఈ కార్యక్రమాలకు కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఔచిత్యం ఉందనేటువంటి మాటను కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఇవాళ మనందరం కలిసి ఉండాలి, అది ఆర్థికపరమైనటువంటి ప్రగతి కానివ్వండి, భాషాపరమైనటువంటి ఆలోచనలు కానివ్వండి, ఒకరికొకరు పంచుకుని తద్వారా మనందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఒక పక్కన మన యొక్క జాతి ఔన్నత్యాన్ని, మన భాష యొక్క సుసంపన్నత్వాన్ని, దాంతోపాటు ఆర్థిక పరంగా మనం ఎదిగేటువంటి అంశాల్ని కూడా జోడించి మీరు మళ్ళీ Telangana Andhra Maharashtra federation of chambers అనేటువంటిది పెట్టుకోవడం కూడా అద్భుతమైనటువంటి ఆలోచన అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వివిధ కారణాలతో వచ్చారు. ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఏదైనప్పటికీ కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో వచ్చిన మీ అందరికీ కూడా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల తాలూకు మీ అనుభవాల్ని, లేకపోతే ముందుకు వెళ్ళటానికి అవసరమైనటువంటి ప్రాతిపదికని తయారు చేసుకోవడానికి వీలుగా ఒక వేదిక అవసరం ఉంటుంది. ఆ వేదిక ఈ ఫెడరేషన్తో పాటు ఆర్థికపరమైన వేదిక అయినటువంటి ఫెడరేషన్ ఆఫ్ ఛాంబర్స్ అనేటువంటిది కూడా చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటను కూడా నమ్ముతున్నాను. అది రెండో అంశం అయితే, మూడో అంశం.